ఏపీపీఎస్సీ గ్రూప్ టూ అభ్యర్థులు అందరూ ఈ రోజు రాత్రి ప్రభుత్వం వారు వెబ్ నోట్ వెబ్ నోట్ విడుదల చేసే వరకు ఇలాగా మేము రోడ్ల మీద ఉండి నిరసన తెలియజేస్తూనే ఉంటాం. కాబట్టి ప్రభుత్వం వారు వెంటనే వెబ్ నోట్ రిలీజ్ చేయవలసిందిగా కోరుచున్నాం. మీరు ఎప్పుడైతే మాకు మద్దతుగా మాకు సహాయం మాకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఉంటే వెబ్ నోట్ వెంటనే రిలీజ్ చేయండి.
We want justice! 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 We want justice!
Web note వెంటనే, వెబ్ నోట్ వెంటనే రోస్టర్ని సరిచేశాకే, రోస్టర్ని సరిచేశాకే, రోస్టర్ని సరిచేశాకే. We want justice! We want justice! We want justice!
Vizag లో ధర్నా కూర్చున్న ఏపీపీఎస్సీ నిరుద్యోగులకి మద్దతుగా హైదరాబాద్ అశోక్ నగర్ ఎన్టీఆర్ స్టేడియంలో వాళ్ళకి మద్దతుగా మేము కూడా నిరసన తెలుపుతున్నాం ఏపీపీఎస్సీ నిరంకుశ వైఖరికి.
కేవలం వైజాగ్, హైదరాబాద్ లో మాత్రమే కాదు, ఏపీ రాష్ట్రం మొత్తం రాత్రికి రాత్రి నిరుద్యోగులంతా కలిసి రోడ్ల మీదకి రావడం జరుగుతుంది. ఏపీపీఎస్సీ వారి వైఖరి మార్చుకుంటుందో లేదో, వాళ్ళు మేము నెగ్గుతామో చూసుకుందాం. We want justice! We want justice! We want justice!
ప్రభుత్వ వైఖరిని, ప్రభుత్వ వైఖరిని, ప్రభుత్వ వైఖరిని. We want justice! We want justice! నిరుద్యోగుల ఐక్యత.
చైర్మన్ వైఖరి, చైర్మన్ వైఖరి, చైర్మన్ వైఖరి.
ఏపీపీఎస్సీ చైర్మన్ వైఖరి, ఏపీపీఎస్సీ చైర్మన్ వైఖరి, ఏపీపీఎస్సీ చైర్మన్ వైఖరి.
వెబ్ నోట్ వెంటనే, వెబ్ నోట్ వెంటనే, వెబ్ నోట్ వెంటనే.
We want justice! We want justice!
We want justice! We want justice! We want justice! We want justice! We want justice! We want justice!
Roster clear చేసిన తర్వాతే, రోస్టర్ క్లియర్ చేసిన తర్వాతే, రోస్టర్ క్లియర్ చేసిన తర్వాతే.